హాయ్ అండి, welcome back to our channel. పాము మిమ్మల్ని కాటు వేసినట్టు కల వస్తే మీకు జరగబోయేది ఇదే. కలలో పాము కనిపించి అది కాటు వేస్తే, ఇంకా కలలో పాములు కనబడితే మంచిదని, సృజనాత్మకత శక్తి అధికంగా ఉన్నవారికే పాములు కలలో కనిపిస్తాయని సర్పశాస్త్రం చెబుతుంది. మీకు కలలో పాము కనిపించి అది కాటు వేసి వెళ్ళిపోతే ఇంకా ఎలాంటి సమస్య ఉండదని శాస్త్రం చెబుతుంది. అలాగే పాము కనిపించి ఏమీ చెయ్యకుండా మెల్లగా జారుకుంటే ఆ వ్యక్తి సుఖ సంతోషాలతో ఉంటారు. పాము కలలో మిమ్మల్ని వెంటాడినట్లయితే, అయితే పాము కలలో మీకు వెంటాడితే మాత్రం సమస్యలు కష్టాలు తప్పవు. ఇలా పాము కలలో మిమ్మల్ని వెంటాడినట్లయితే ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాము వెంటాడినట్లు కనిపిస్తేను లేదా తరచూ పాములు స్వప్నంలో కనిపిస్తేను ప్రతి శుక్రవారం నాగదేవతకు పాలు పోసి పూజించాలి. పాము పుట్టకు పసుపు, కుంకుమ, నల్లగాజులు ఉంచి సుబ్రహ్మణ్య స్వామికి అర్చనలు, అభిషేకాలు చేయాలి. భక్తితో స్వామిని ప్రార్థిస్తే సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.